తమిళ, తెలుగు, మలయాళ చిత్రాల్లో కథానాయకిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న నటి ఐశ్వర్య మీనన్. తమిళనాడులోని ఈ రోడ్లో జన్మించిన ఈ వయ్యారి తన అందంతో కుర్రకారు మనసు దోచేసింది. చేసింది తక్కువ సినిమాలైనా మంచి క్రేజ్ ఉంది ఈ వయ్యారికి. తాజా సోషల్ మీడియా వేదికగా కొన్ని ఫొటోస్ పోస్ట్ చేసింది. చీరలో ఈ ముద్దుగుమ్మని చూసిన కుర్రాళ్ళు ఆ ఫోటోలను కాస్త వైరల్ చేస్తున్నారు. బాలాజీ మోహన్ దర్శకత్వంలో కథలిల్ సోదప్పవదు ఎప్పడి అనే తమిళ చిత్రంతో చలనచిత్ర అరంగేట్రం చేసింది ఈ వయ్యారి. తర్వాత తమిళ రొమాంటిక్ డ్రామా చిత్రం యాపిల్ పెన్నేలో తొలిసారిగా కోమలవల్లి అనే పేరుతో కథానాయికగా నటించింది. 2013లో ఎంఎస్ రమేష్ దర్శకత్వంలో దావసల అనే చిత్రంలో కథానాయికగా కన్నడ ప్రేక్షకులకు పరిచయమైంది ఈ వయ్యారి భామ. ఐశ్వర్య మీనన్ మాన్సూన్ మ్యాంగోస్ అనే సినిమాలో సపోర్టింగ్ రోల్లో మలయాళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. 2023లో యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం స్పైలో నిఖిల్ సరసన హీరోయిన్ గా తొలిసారి టాలీవుడ్ మూవీలో నటించింది ఈ భామ. 2024లో తెలుగు యంగ్ హీరో కార్తికేయకి జోడీగా భజే వాయువేగం అనే చిత్రంతో హిట్ అందుకుంది ఈ బ్యూటీ. తెలుగులో ఈ వయ్యారి మరిన్ని సినిమాల్లో నటించే అవకాశం వస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే ఈ ముద్దుగుమ్మ టాలీవుడ్ ఇండస్ట్రీలో బిజీ అవడం ఖాయం.